అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం చేసిన వారు పసుపు గణపతిని ఏం చేయాలి? కలశంలోని వస్తువులను పొరపాటున కూడా ఇలా చేస్తే జీవితాంతం కష్టాలే. మనకు సిరి సంపదలను తెచ్చే దేవత వరలక్ష్మీదేవి. ఈ పవిత్రమైన రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే చాలు, అష్టలక్ష్మీ దేవతలందరినీ పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ శ్రావణ శుక్రవార పర్వదినాన అమ్మవారిని ఆరాధించడం వలన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులు దక్కుతాయని నమ్మకం. వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకునే వారంతా ఈ రోజున తప్పకుండా కొన్ని పనులు చేయాలి. అదేవిధంగా పొరపాటున కూడా కొన్ని పనులు మాత్రం చేయకూడదు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం రోజున ఏ పనులు చేస్తే అదృష్టం కలుగుతుంది, ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ రోజున ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం కూడా తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని సాయంత్రం 8:30 లోపు మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించి పూజ గదిలో కూడా దీపం వెలిగించి అమ్మవారికి నమస్కరించుకోవాలి. ఈరోజు సాయంత్రం మీ పూజ గదిలో ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి. మొదటి దీపం లక్ష్మీదేవికి అంకితం, రెండవ దీపం విష్ణుదేవునికి అంకితం. ఈ రోజున సాయంత్రం అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చేటప్పుడు కర్పూరంలో కొద్దిగా కుంకుమను వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ రోజున సాయంత్రం తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకొని తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. కలశాన్ని ఎలా కదపాలంటే, కలశాన్ని కదపే కంటే ముందు పసుపుతో గణపతిని చేసుకుంటాం కదా, ఆ పసుపు గణపతిని కదిలించాలి. ముందుగా పసుపు గణపతికి నమస్కారం చేసుకొని గణపతిని యథాస్థానం ప్రతిష్టతి అని చెప్పి కదపాలి. ఆ తరువాత అమ్మవారి కలశాన్ని 3 సార్లు అటో ఇటో కదపాలి. వ్రతం చేసుకున్న రోజు కలశాన్ని కదపకూడదు. వ్రతం చేసుకున్న రోజే కలశాన్ని కదిపితే లక్ష్మీదేవిని బయటకు పంపినట్టే అవుతుంది. కాబట్టి వ్రతం చేసుకున్న మరుసటి రోజున అంటే శనివారం నాడు కలశం కదపాలి. శనివారం ఉదయం అమ్మవారికి ఏదో ఒకటి నివేదన చేసి కలశాన్ని కదపాలి. పెరుగన్నాన్ని నివేదించి హారతి ఇచ్చి దీపారాధన కొండెక్కిన తరువాత మాత్రమే కలశాన్ని కదపాలి. కలశంపై ఉన్న జాకెట్ ముక్కలు మీరు కుట్టించుకోవచ్చు లేదా ఎక్కడైనా భద్రపరచుకోవచ్చు. అలాగే కలశం పైన ఉన్న కొబ్బరికాయలు మీ ఇంట్లోనే కొట్టి దానితో మీకు నచ్చిన తీపి పదార్థాన్ని తయారు చేసుకొని తినాలి. అంతేకాని చట్నీలు పచ్చళ్ళలోకి వాడకూడదు. లేదంటే ఇంటి గుమ్మానికి కూడా కట్టుకోవచ్చు. కలశంలో ఉన్న నీటిని ఇంట్లో అంతా చల్లాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన చల్లుకోవాలి. మిగిలిన నీటిని ఏదైనా పచ్చని చెట్టు దగ్గర పోయండి. ఇక కలశంలో పెట్టిన బియ్యాన్ని ఎవరికైనా దానం చేయవచ్చు, లేదా ఆ బియ్యంతో పరమాన్నం చేసుకుని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినవచ్చు. మన హిందూ ధర్మంలో కల్లుప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఎక్కడ కల్లుప్పు ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజున ఒక గాజు గిన్నెలో నిండుగా కల్లుప్పు వేసి అమ్మవారి పటం ముందు పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా సరే వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని వేద పండితులు చెబుతున్నారు. రాత్రి పడుకునేటప్పుడు ఈ ఉప్పును తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేయండి. ముఖ్యంగా ఈ రెండవ శుక్రవారం రోజున కల్లుప్పును మీ ఇంటికి కొని తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలిసి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసిన వారు ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవారు ఒక పూట పండ్లను లేదా పాలు మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహార పదార్థాలను పొరపాటున కూడా తీసుకోకూడదు. ఉపవాసం ఉన్నవారు రాత్రికి అమ్మవారికి సమర్పించిన ప్రసాదాలను స్వీకరించాలి. వరలక్ష్మి వ్రతాన్ని చేసిన వాళ్ళు పూజ పూర్తయిన తరువాత 5 ముత్తైదులను ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. ఈ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ చేతికి తోరణాలను కట్టుకోవాలి. మీ చేతికున్న తోరాలను శనివారం రోజున తీసి ఏదైనా చెట్టు దగ్గర వేయండి. ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజున పొరపాటున కూడా మాంసాహారాలను స్వీకరించవద్దు. వరలక్ష్మి వ్రతాన్ని చేసిన వారు మనసు మొత్తం అమ్మవారిపైనే ఉంచాలి. వ్రతం ఆచరించిన వారు శారీరక కలయికకు దూరంగా ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కోపం తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టడం వంటివి చేయరాదు. చాలా ప్రశాంతంగా ఉండాలి. ముఖ్యంగా ఈ రోజున పూజ చేసుకున్న వాళ్ళు సాయంత్రంలోపు మీ పూజ గదిలో ఒక తమలపాకును పెట్టి దాని మీద ఒక రూపాయి బిళ్ళను పెట్టి లక్ష్మీదేవిని మనసులో తలుచుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు ఉంటుంది, ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా 2 ఎండు ఖర్జూరాలను పెట్టండి. ఈ రోజున పూజ చేసిన వాళ్ళు ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని మీ పూజ గదిలో అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేయండి. ఈ నిమ్మకాయను వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఈ రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. ఈ విధమైన నియమాలు పాటిస్తూ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. పసుపు గణపతిని ఏం చేయాలంటే ముత్తైదువులు ఆ పసుపు ముద్దను వారి మంగళసూత్రానికి మరియు ముఖానికి రాసుకోవాలి. ఇలా చేస్తే సౌభాగ్యం కలుగుతుంది. అంతేకాని కాళ్లకు అస్సలు రాసుకోకూడదు. అదేవిధంగా కలసం క్రింద పెట్టిన బియ్యాన్ని ఏం చేయాలంటే కలసం క్రింద పెట్టిన బియ్యాన్ని బెల్లం పొంగలి వండి దైవానికి ప్రసాదంగా పెట్టి ఇంట్లో అందరూ స్వీకరిస్తే చాలా మంచిది. ఇక పూజలో ఉపయోగించిన పూలను నీటిలో వేయవలను. మీకు పొలాలు ఉంటే ఆ పొలాలలో ఈ పూలను చల్లినా చాలా మంచిది. కలసం చెంబులో వేసిన కాయిన్ను ఎవరికీ ఇవ్వకూడదు. దానిని మీ బీరువాలో ధనం దాచుకునే చోట ఉంచుకుంటే చాలా మంచిది. ఇలా చేయడం వలన ఇంట్లో ధన నిల్వ అనేది పెరుగుతుంది, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.